ఇక డీటెయిల్స్ చూస్తే, తెలంగాణ రైతులు పండించిన యాసంగి వడ్లను కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదిలాబాద్ నాగ్పూర్ హైవేపై ఎమ్మెల్యే జోగు రామన్న ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే జోగు రామన్న మాట్లాడుతూ తెలంగాణ రైతులు పండించిన యాసంగి వరి ధాన్యాన్ని కేంద్రం తక్షణమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో వడ్లను కొనుగోలు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Boath MLA Rathod Bapurao, ZP chairperson Rathod Janardhan, DCCB chairman Addi Bhojireddy తదితరులు పాల్గొన్నారు.
ఆదేశానుసారం పోయిన 4వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు తెలంగాణ రైతాంగం కొరకు తెలంగాణ రైతాంగం పండించినటువంటి వడ్లను పూర్తిగా కొనాలని చెప్పి ఎఫ్సిఐ నామ్స్ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వమే కొనాలని చెప్పి బాధ్యత ఉన్నప్పటికీ ఈరోజు వేరే తెలంగాణ రాష్ట్రం కాకుండా పంజాబ్, హర్యానాలో, ఇతర రాష్ట్రాల్లో వరి ధాన్యాన్ని కొంటా ఉన్నారు. తెలంగాణ రైతాంగం పండించిన వరి ధాన్యాన్ని ఎందుకు కొంటలేరని చెప్పి మరి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ హైవేల దిగ్బంధం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ నేషనల్ హైవే దిగ్బంధ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సహచర శాసనసభ్యులు బోతు రాథోడ్ బాపురావు గారు, డిసిసి బ్యాంకు అధ్యక్షులు అడ్డి భోజరెడ్డి గారు, పట్టణ మరి టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మరి అజయ్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్సు, మహిళా సంఘాల నాయకులు, మా టౌన్ పట్టణానికి సంబంధించినటువంటి మహిళా సమితి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు రైతాంగం పక్షాన మీరు పంజాబ్ రాష్ట్రంలో, హర్యానా రాష్ట్రంలో పండించిన వరి ధాన్యాన్ని కొంటారెందుకు, తెలంగాణ రాష్ట్రంలో వడ్లను ఎందుకు కొనరని చెప్పి ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని గత 2 సంవత్సరాల నుంచి మా రైతాంగాన్ని ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నాం. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఈరోజు స్పష్టమైనటువంటి వైఖరి చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు పార్లమెంట్ జరుగుతూ ఉంది, పార్లమెంట్లో పంజాబ్ రాష్ట్రంలో ఎందుకు కొంటారు, హర్యానా రాష్ట్రంలో ఎందుకు కొంటారు, మిగతా రాష్ట్రాల్లో ఎందుకు కొంటారు, తెలంగాణ రాష్ట్రంలో వడ్లను ఎందుకు కొనరని చెప్పి అడిగితే పీయూష్ గోయల్ గారు ఏమంటారంటే, మీ నూకలు వండుతాయి, మీ నూకలు మీ తెలంగాణ ప్రజలు తినాలా, మీ వడ్లు ఇక్కడ ఎవరు తింటలేడు. ఈ రకంగా అవమానం చేస్తూ ఉన్నారు, అవహేళన చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఈ రకంగా చిత్రహింసలు పెడతా ఉన్నారు. అందుకొరకే మరి ఇలా వన్ నేషన్ వన్ కార్డ్ అని చెప్తున్నప్పుడు మరి ఇలా బీజేపీ పార్టీ ప్రభుత్వం ఈ రకంగా రెండు నాలుకల ధోరణితో ఎందుకు అవలంబిస్తుందో స్పష్టమైన వైఖరి చెప్పేదాకా మా పోరాటం కొనసాగుతుంది.
కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా రేపు కలెక్టరేట్ ముందర జిల్లా మరి మొత్తం తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో రేపు కలెక్టరేట్ ముందర ధర్నా చేస్తాం. ఎల్లుండి ఇంటింటి మీద ప్రతి నల్లా జెండా పెట్టి నిరసన కార్యక్రమం చెప్తాం. మళ్ళా మా మొత్తం ఢిల్లీలోనే అక్కడ వెళ్ళి ఢిల్లీ ప్రభుత్వం గద్దె దిగచ్చి మరి మెడలు వంచైనా మరి మా ముఖ్యమంత్రి గారితో సహా మేమందరం అక్కడికి వెళ్తా ఉన్నాం. ఢిల్లీమైన వైఖరి పంజాబ్లో కొంటాం, హర్యానాలో కొంటాం, మరి తెలంగాణ రాష్ట్రంలో కొనమని చెప్తారా లేకుంటే ఎందుకు కొనరో?